నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సీలేరు గవర్నమెంట్ హాస్పిటల్లో సకాలంలో వైద్యం అందక రెండు నెలల చిన్నారి మృతి. అల్లూరి జిల్లా గూడెం కొత్తవీధి మండలం దుప్పిలవడ పంచాయతీ వలసగెడ్డ కాలనీకు చెందిన సోమరాకు చెందిన రెండు నెలల చిన్నారికి అనారోగ్యం చేయడంతో సీలేరు పీహెచ్సికు తీసుకెళ్లారు. అయితే అక్కడ వైద్యాధికారి లేరని, ఇక్కడ చిన్నపిల్లల వైద్య నిపుణులు లేరని తల్లిదండ్రులను నవజాతి శిశువును పంపించేశారు. దీంతో చిన్నారిని ఏం చేయాలో తెలియక ఇంటికి తీసుకువెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి పదకొండు గంటల సమయంలో మరలా చిన్నారికి అస్వస్థత చేకూరడంతో సీలేరు పీహెచ్సికు తీసుకెళ్లారు. ఆ సమయానికి చిన్నారి పరిస్థితి విషమంగా ఉండటంతో అంబులెన్స్లో చింతూరు తీసుకెళ్తుండగా మార్గ మధ్యలో చిన్నారి మరణించింది. సీలేరు పీహెచ్సి వైద్య సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా తమ చిన్నారి మరణించిందని చిన్నారి తండ్రి సొన్ను ఆరోపించారు. దీనిపై సీలేరు పీహెచ్సి వైద్యాధికారి మస్తాన్ వల్లీను వివరణ కోరగా ఆదివారం మాకు సెలవు దినం కావడంతో ఆన్ కాల్లో వైద్య సేవలు అందించామని, వైద్య సిబ్బంది నిర్లక్ష్యమేమీ లేదని అన్నారు.
తమ్ముడు ఏం చేద్దాం అనుకుంటున్నారా తొందర?
ఇలాగ ఇలా ఫోటోలకు పోదులు ఎందుకు అక్కడ మాట్లాడితే తీరుతున్నాం.
పోలీస్ కంప్లైంట్ ఏమైనా చేస్తారా?
ఇప్పుడు కంప్లీట్ ఏంటి సార్?
పిల్లగల తండ్రితో మాట్లాడండి, ఆ పిల్లగల తండ్రితో.
ఇప్పుడు కంప్లీట్ ఇద్దాం సార్. మనకి ఇక్కడ వచ్చినా సరే, హాస్పిటల్ వచ్చినా సరే పట్టించుకోవట్లేదు. ఇంకొక ప్రాణం వెళ్ళిపోతుంది, అవకాశం ఉంది సార్.
అదే
పోయే అవకాశం కూడా ఉంది సార్.
అంటే మీరు ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు డ్యూటీలో ఉన్న నర్స్ మీద లేకపోతే డాక్టర్ మీద?
మనకైతే నర్సు మీదే సార్.
ఆవిడ నిర్లక్ష్యమేనా?
నిర్లక్ష్యం.
ఆవిడ నిర్లక్ష్యం కాదు కానీ డాక్టర్ ఉండాలి.
డాక్టర్ గారు ఏం చెప్పారు ఇప్పుడు?
మెయిన్ డాక్టర్ ఉండాలి కదా.
డాక్టర్ డాక్టర్ లేకుండా ఆవిడ చేసేది ఏం లేదురా.
అదే డాక్టర్ లేకుండా ఆవిడ ఏం చేయలేదు కదా. సో మీరు ఏం చేస్తారంటే
రే, డాక్టర్ లేకుండా ఆవిడ వైద్యం ఏం చేయలేదు. డాక్టర్ ప్రధానం.
ఇప్పుడు పాపకు బాగోకపోతే చూడాల్సింది నర్స్ చూస్తుందా కాదు కదా.
డాక్టర్ ఉంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు కదా.
మెయిన్ అది బాగోలేదని చూసేది ఎవరు? డాక్టర్ గారే కదా.
మీరు ఏంటంటే మేము డాక్టర్ గారికి వెళ్తే మీరు ఇవ్వాల్సింది కంప్లీట్ ఏంటంటే ఎస్ఐ గారికి ఏమంటారంటే, సార్ మేము ఇలాగ మా
డాక్టరే కదా.
గోవింద్ వాట్సాప్ ఫోన్
పాప చనిపోయింది, చనిపోవడం కారణంతో మేము నిన్న వెళ్ళి అడిగితే ఆయన అంటారు మాకు ఇవాళ ఆదివారం రోజు పబ్లిక్ హాలిడే, మీ దిక్కున్న దగ్గర చెప్పుకోమంటున్నాడు, ఎవరికి చెప్పుకున్నా కూడా ప్రాబ్లం లేదు, మాకు ఆ రోజు సెలవు అనేసి అంటున్నాడు.
మేడం అన్నాను.
ఆ!
అంటే ఇక అయితే చిన్న పాపలు డాక్టర్ లేరు, చింతపల్లి లేకపోతే చింతూరు ఉన్నారు, ఇక్కడ లేరు అన్నారు సార్.
హ్మ్. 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 హ్మ్.
అలాగంటే కానీ ఓపీ కూడా రాలేదు.
ఆ!
అలాంటి మేము బయటకు వచ్చి మా గల ఊరు వెళ్ళి ఉన్నారు సార్.
ఆ!
మా యొక్క ఫోన్ చేసింది.
ఆ!
ఫోన్ చేస్తే గల మా ఏమన్నారంటే అక్కడ అవదు కదా, అలాగే ప్రైవేట్ దగ్గర చూపండి అన్నారు సార్.
హ్మ్. హ్మ్.
ఫోన్లో.
ఆ! ఆ!
అలాగంటే పా- పాపకు చూస్తేనే అది మనిషి ఉండట్లేదు సార్, ఊపిరి కూడా ఒక్కొక్కసారి ఆగిపోతుంది దగ్గు వలన.
ఆ! ఆ! ఆ!
అలాగంటే ప్రైవేట్ తీసుకెళ్ళాము.
హ్మ్.
ప్రైవేట్ తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్ళి చూపిస్తే గాలే టానిక్ అయితే ఇస్తాను కానీ అది లాగడం కావద్దు, మీకు గవర్నమెంట్ హాస్పిటలే లాగుతారు, మేము చేయము, అది చిన్న పాపలు కదా అన్నారు సార్.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అలాగంటే ఇది అవ్వదు కానీ మళ్ళీ ఆ మాయగల ఫోన్ పై ఒక ఐదు వందలు చేస్తే ఆ టానిక్లు తీసుకుని వెళ్ళాము.
హ్మ్.
అది కూడా టానిక్ కూడా పెట్టలేదు, ఆ మింగడం అవ్వట్లేదు కదా సార్.
ఆ! అవునవును.
దాని ఇంటికి తీసుకెళ్ళాను.
ఆ!
మా యొక్క ఫోన్ చేస్తే కాలే నైట్ ఎనిమిది గంటలు వచ్చింది సార్ ఊరు నుంచి.
హ్మ్.
సీరియస్ అంటే అంతవరకు తెలుసు సార్.
ఆహాహా!
నా పేరు పాంకి కృష్ణమూర్తి సార్, వలసగడ్డ కాలనీ సార్.
ఆ!
నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు తీసుకొచ్చాం సార్.
ఏం ఏ ఏమైంది పాపకి?
పాపకి ఆవేశము, దగ్గు, దగ్గు వలన ఊపిరి ఇది ఆ- ఆడట్లేదు సార్.
ఆ! ఆ!
దానివల్ల భయపడి హాస్పిటల్ తీసుకొచ్చాం సార్.
హ్మ్.
తీసుకొచ్చి ఇక్కడ మేడం గారు చెప్తే గలే ఇక్కడ చిన్న పాపలకి చూడము, ఆ, చింతూరు లేకపోతే చింతపల్లి తీసుకెళ్ళాలి అన్నారు సార్.
హ్మ్. ఆ!
అలాగంటే గలే ఓపిక కూడా రాలేదు సార్.
ఆ!
కనీసం ఆగండి, సీట్ అని రాసి ఇస్తాను, చింతపల్లి లేకపోతే చింతూరు అని తీసుకెళ్ళండి అని చెప్పలేదు సార్.
ఆ!
మేము గలే బయటకు వచ్చి వెళ్ళిపోయాము సార్. ప్రైవేట్ కాడ చూపిద్దామని ప్రైవేట్కి తీసుకెళ్తే ఆ, ఇది గవర్నమెంట్లో చేస్తారు, ప్రైవేట్ చేయము, మాకు తెలియదు ఇది అన్నారు సార్.
హ్మ్. హ్మ్. ఆ!
అంతే సార్. మరి ఇంటికి తీసుకెళ్ళాము.
ఆ! మళ్ళీ మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్‌కి?
నైట్కి సీరియస్ అయిపోతే మళ్ళీ తీసుకొచ్చాం. మళ్ళీ ఇంకా నైట్ బాగా సీరియస్ అయిపోతే గలే మాయ వచ్చింది సార్.
ఆ! ఆ!
ఫోన్ చేస్తే వెంటనే వచ్చినాక మాయ వాళ్ళు వచ్చారు సార్ హాస్పిటల్.
ఆ! ఆ! ఆ!
అంతే సార్.
ఈరోజు ఉదయం వలసపల్లి కాలనీ వాళ్ళు నాకు ఫోన్ చేశారు. అన్న మేము హాస్పిటల్ దగ్గర సీనియర్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం, ఒకసారి రండి అని చెప్పారు. వచ్చి వాళ్ళని ఇక్కడ ఏం జరిగిందని అడగ నేను ఉదయం మాకు రెండు నెలల పాపకి హాస్పిటల్ తీసుకొచ్చాం జాయిన్ చేయమని. వాళ్ళు వాళ్ళ అక్కడ అడ్మిట్ చేసుకోలేదు, అలాగనేసి రిఫర్లు కూడా రాయలేదు. మేము ఏం చేయాలో తెలియక ఇంటికి తీసుకెళ్ళిపోయాం. నైట్ సీరియస్గా ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్తో మళ్ళీ మాకు సీనియర్ తీసుకొచ్చి రిఫరల్ చింతూరు చింతూరు రాశారు. చింతూరు వెళ్తే మధ్యలో మోతుగూడ మధ్యలో చనిపోయింది అని చెప్పడం జరిగింది. ఇదే విషయం మేము డాక్టర్ గారిని వివరణ అడిగితే వాళ్ళు రావడం అయితే నిన్న మధ్యాహ్నం వచ్చారు, కానీ మేము రిఫరల్ రాస్తానంటే వాళ్ళు ఉండలేదు వెళ్ళిపోయారనేసి డాక్టర్ గారు చెప్తున్నారు. అయితే వాళ్ళు చదువుకోకపోవడం వల్ల నిజంగా మాకు అడ్మిట్ చేసుకొని రాసుంటే మేము ఉందాం కదా అనేసి పేషెంట్ అంటున్నారు. అయితే ఓపీ రాయలే, ఇక్కడికి వచ్చాక మాకు ఓపీ రాయలేదండి. ఓపీ రాసుంటే కంపల్సరీ మేము ఇక్కడ ఉందాం, ఓపీ రాయకంట మమ్మల్ని ఇక్కడ పట్టించుకోలేదు, అందుకే మేము వెళ్ళిపోయామనేసి పేషెంట్ వాళ్ళు చెప్తున్నారు. అయితే డాక్టర్ గారిని ఏమన్నా అడిగితే మీరు పై ఏ సుపీరియర్కి చెప్పినా సరే మాకు నిన్న ఆదివారం సెలవు, మేము చేయాల్సిన అవసరం లేదనేసి డాక్టర్ గారు చెప్తున్నారు ఇక్కడ.
ఈరోజు పాప చనిపోయింది కారణం వీళ్ళ నిర్లక్ష్యమే,
ఈరోజు ఈరోజు పాప ఇక్కడ చనిపోవడానికి కారణం ఈ డాక్టర్స్ను ఈ స్టాఫ్ నిర్లక్ష్యం వల్లే ఈరోజు పాప చనిపోయింది.
డ్యూటీ నర్సు.
అదే ఈ సంఘటన మీద మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇది మేము కూటమి ఇది మేము కూటమి ప్రభుత్వం నుంచి ఈ విషయాన్ని మేము మా పై స్థాయి మా ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ తెలియజే తెలియజేస్తామని చెప్తున్నాము.
వస్తారేమో అనే దాంట్లో వస్తారేమో అనే దాంట్లో మేము ఎదురు చూసాము. కానీ నైట్ లెవెన్ థర్టీ దాకా కూడా వాళ్ళు రాలేదు. లెవెన్ థర్టీకి వచ్చారు. వచ్చిన మళ్ళీ మేము ఇమీడియట్గా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో రిఫర్ చేసాము కేసు. ఆ కేసు మళ్ళీ మంగంపాడు దాటి వెళ్తూ ఉండగా చింతూరు రిఫర్ చేసాము. రిఫరల్ స్లిప్ అదంతా ఉంది. రిఫర్ చేస్తే ఆ మంగంపాడు దగ్గరగా కేసు కొంచెం సీరియస్ ఇదైపోయి ఆ బేబీ డెత్ అయిందనమాట. అదే
అదే డా డాక్టర్ ఎవరు లేరు అందుబాటులోనే, వైద్యం సరిగా
అయితే అంటే
మేము ఆన్ కాల్లో ఆల్రెడీ వైద్యం చెప్పామండి.
సార్ సార్
నిన్న ఆదివారం మా ఫంక్షన్ ఉండడం వల్ల ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళాము. ఆన్ కాల్లో మేము స్టాఫ్ నర్సెస్కి అవైలబుల్గానే ఉన్నాము.
అంటే సార్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడు. అయితే ఇప్పుడు మ్, మ- ఆ మన ఆసుపత్రికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఆ యొక్క టూ మంత్స్ బేబీకి పూర్తి స్థాయిలో వైద్యం అందించలేకపోయారు అనేది వాళ్ళ యొక్క ఆరోపణ.
అదే టూ మంత్స్ బేబీకి ఆ కండిషన్లో మన పిహెచ్సి సెటప్లో మనం అంత చేయలేదు చేయలేము కాబట్టి మనం పీడియాట్రిషియన్ హండ్రెడ్ పీడియాట్రిషియన్
ఏ-
దీంట్లో చేయాలి కాబట్టి మేము చింతపల్లిలో పీడియాట్రిషియన్ ఉన్నారు, చింతూరులో కూడా ఉన్నారు కాబట్టి ఈ రెండింటిలో ఏదో ఒక చోటకి మేము పంపిస్తామనే ఈ విషయం చెప్పాం. పీడియాట్రిషియన్ ఒకటి ఉంటారు, రెండు టూ మంత్స్ బేబీ కాబట్టి ఇంకా పెద్దవాళ్ళు అయితే మనం ఇక్కడ చేయడానికి ఏమైనా ఇది ఉంటుంది కానీ టూ మంత్స్ బేబీకి మనం చేయలేదు చేయలేము కాబట్టి రిఫర్ చేస్తామని కేసు రిఫర్ చేస్తామని చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, అంతేనా కదా?
అదే సార్, ఇప్పుడు ఆదివారం.
ఇప్పుడు ఆదివారం మేము ఉద్యోగం చేయవసరం లేదు, మాకు public holiday.
లేదు, అలా ఏం లేదు. మేము ఆన్ కాల్లో
No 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 వాళ్ళ ఆరోపణ ఏంటంటే మీరు ఇక్కడ విధులు నిర్వహి మేము విధులు నిర్వహించవసరం లేదు, మాకు పబ్లిక్ హాలిడే ఆదివారం, మీరు ఏ అధికారితో చెప్పుకుంటారో చెప్పుకోండి అని
ఆదివారం పూట మాకు పబ్లిక్ హాలిడే, మేము
అలా ఏం చెప్పలేదండి.
చెప్పి ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకే చెప్పారండి మీరు.
మేము ప్రతి ఆదివారము మేము మ్యాక్సిమం ఇక్కడే ఉంటాము. నిన్న ఒక ఫంక్షన్ ఉంది కాబట్టి మాకు వారంలో ఒక రోజు సెలవు ఉంటుంది కాబట్టి అది యూటిలైజ్ చేసుకున్నాం నిన్న.
సార్ మీరు మాట మార్చకండి సార్. ఇందాక ఏమన్నారంటే మాకు పబ్లిక్ హాలిడే అండి సండే, మీరు పై పైన పైన సుపీరియర్కి ఎవరికి చెప్పినా ప్రాబ్లం లేదు అనేసి మీరు మాట్లాడారు ఇందాక.
Sunday public holiday Sunday public holiday అండి.
ఉమ్,
నిన్న పబ్లిక్ హాలిడే కాబట్టి
మేము ఉండవసరం లేదు.
ఉమ్,
నేను మామూలుగా పబ్లిక్ హాలిడేస్లో కూడా మేము ఇక్కడే ఉంటాము.
ఉమ్,
కానీ నిన్న ఒక ఫంక్షన్ ఉండడం వల్ల మేము ఇక్కడ లేము. కానీ సర్వీసెస్, ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము ఆన్ కాల్లోనే ఉన్నామన్నమాట.
ఉమ్.